Welcome to Bulls of Andhra.
Palnadu జిల్లా చిలకలూరుపేట నియోజకవర్గం నాదెండ్ల నుండి గణపవరం వెళ్లే మార్గం మధ్యలో నాదెండ్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి ఆలయ వార్షికోత్సవ శుభ సందర్భంగా బహుమతి దాతల యొక్క ఆర్థిక సహాయ సహకారాలతో నాదెండ్ల పరిసర ప్రాంత పెద్దలు, నాదెండ్ల గ్రామ పెద్దల యొక్క ఆధ్వర్యంలో జాతీయ స్థాయి వృషభరాజుల యొక్క బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలను ఈరోజు జతపల్లి విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు, రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. 4వ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించడం జరుగుతుంది. 4వ తారీఖున నిర్వహించబోయే ఆరు పళ్ళ విభాగానికి రేపు సాయంత్రం నాలుగు పళ్ళ విభాగం ప్రదర్శన పూర్తిగా కానీ ఆరు పళ్ళ విభాగానికి డ్రా తీసి 4వ తారీఖున ఉదయం ఆరు పళ్ళ విభాగానికి, మధ్యాహ్నం న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 5వ తారీఖున సబ్ జూనియర్స్ విభాగానికి, 6వ తారీఖున జూనియర్స్ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. అన్ని విభాగాలను అధిక జతలతో రైతు సోదరులందరూ కూడా పాల్గొని కార్యక్రమాల్లో జయప్రదం చేయవలసిందిగా నాదెండ్ల పశు ప్రదర్శన నిర్వాహకుల తరఫున రైతు సోదరులందరూ కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ రోజు నిర్వహించబడు రెండు పళ్ళ విభాగానికి డ్రా తీస్తున్నామండి. మొట్టమొదటి సీట్ ఎవరికి వచ్చినా సరే 3 గంటలకు రెడీగా ఉండాలి. భోజనం తర్వాత అంటే భోజనం టోకెన్లు ఇస్తారు. డ్రా తీసిన తర్వాత వెంటనే 3 గంటలకు రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో గౌరు కార్తికేయ గారు, మాచాయపాలెం, బెల్లంకొండ మండలం, పల్నాడు జిల్లా. ఒక చిట్టు తీసు ఒకటి. ఈ విభాగమునకు సమయం 10 నిమిషములు. టీం 6 3 చెన్నాకాలు ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకాలు టచ్ చేయకూడదు. కోర్టు పొడవు 250 అడుగులు. 10వ జతగా రెడీగా ఉండాలి. 10 మొత్తం 11 జతలకు పేర్లు నమోదు చేస్తున్నారు. డ్రా తీస్తామని. శ్రీ వినుకొండ అంగమ్మ తల్లి ఆశీస్సులతో బొప్పూడి రేణుకమ్మ తల్లి ఆశీస్సులతో బొల్లు అప్పయ్య గారు, బొప్పూడి, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. 4వ జతగా రెడీగా ఉండాలి. శ్రీ పూసపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. ఎవరి స్లిప్పులు వాళ్ళు తీసుకుంటే భోజనం టోకెన్లు ఇస్తాం. సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా. మూడవ జతగా రెడీగా ఉండాలి. ఓకే.
శ్రీ కాళికామాత ఆశీస్సులతో జల్లి నాగమల్లేశ్వరరావు గారు, ఇసప్పాలెం, నరసరావుపేట మండలం, పల్నాడు జిల్లా కంబైన్స్. మరియమ్మ తల్లి ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, 88 తాళ్ళూరు కంబైండ్, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రెండవ జతగా రెడీగా ఉండాలి. 2. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం. ఒకటి తీసుకోండి, ఒకటి తీసుకోండి. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట మండలం, పల్నాడు జిల్లా. ఆరో జతగా రెడీగా ఉండాలి. శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. జవ్వాజి మేఘనాథ నాయుడు గారు, మాదల, ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. ఐదవ జతగా రెడీగా ఉండాలి. 5. శ్రీ సీతలమ్మ తల్లి ఆశీస్సులతో మున్నంగి వేణుగోపాల్ రెడ్డి గారు, మదన్ నాగిరెడ్డి గారు, కంటపూడి, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. మొట్టమొదటి జతగా రెడీగా ఉండాలి. మదన నాగిరెడ్డి గారు, కంటపూడి, మొట్టమొదటి జత. శ్రీ వరవేలమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, బావుదేవరపల్లి, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. మొత్తం 11 జతలు రైతు సోదరుల పేర్లు నమోదు చేశారు. 8వ జతగా రెడీగా ఉండాలి. 8.
అబ్బాయి స్లిప్పులు తీసుకున్నాడు కేజీ కాడు స్లిప్.
యేసుప్రభు ఆశీస్సులతో తాత హర్షవర్ధన్ నాథ్ గారు, ధనుష్ గారు, నాగరాజపల్లి, మార్టూరు మండలం, బాపట్ల జిల్లా. వేదిక దగ్గర భోజనం టోకెన్లు ఇస్తున్నారండి. 9వ జతగా రెడీగా ఉండాలి. 9.
ఆ జతలలో తీసుకోమని పక్క
శ్రీ ప్రసన్నాంజనేయ, ఏమండి మీ జత పేరు చెప్పి తీసుకోండి అక్కడ. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో తల్లపనేని సుధీర్ గారు, చేపందులూరు కంబైన్స్. శ్రీ నాగబాల త్రిపుర సుందరీదేవి ఆశీస్సులతో మాడ నయని గారు, బుక్కాపురం కంబైండ్. 7వ జతగా రెడీగా ఉండాలి. యేసుప్రభు ఆశీస్సులతో వంకాయలపాటి ఇంద్రాణి గారు, గణపవరం. రాఘవ గారు, రాఘవ గారు.
నీకోసం ఆగింది అది.
ఇచ్చండి పక్క.
11వ జతగా రెడీగా ఉండాలి. మొత్తం 11 జతలు. ఓకేనండి. 3 గంటలకు ఈ ప్రదర్శన కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరుగుతుంది. నాదెండ్ల A1 channel అని యూట్యూబ్ ఛానల్ ద్వారా లైవ్ వస్తుందండి. ఈ రోజు నుంచి ఆఖరి రోజు వరకు కూడా నాదెండ్ల A1 channel ద్వారా లైవ్ వస్తుందండి.